అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 6 ఏళ్లయింది ఆయన సిబిఐ కోర్టుకు హాజరై. ఆయన అధికారంలో లేకపోయినా సరే మళ్ళీ మళ్ళీ మినహాయింపు కోరుతున్న పరిస్థితి ఉంది. మొన్న కూడా మినహాయింపు కావాలని కోరారు. తర్వాత సిబిఐ గట్టిగా వాదించేసరికి సరే నేను వస్తాను, 21వ తారీఖు వరకు నాకు అవకాశం కల్పించండి అన్నారు. సో సిబిఐ కోర్టు కూడా దానికి అనుమతించిన పరిస్థితి ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మినహాయింపు కోరుతా ఉన్నారు? ఇప్పుడు గట్టిగా వాదనలు జరిగేసరికి వెనక్కి తగ్గిన పరిస్థితి ఉంది. ఆయన కోర్టుకు రావటం ఇష్టం లేదా? అసలు అక్రమాస్తుల కేసులో ఫైనల్గా ఏం జరగబోతుంది? దీని గురించి మనం మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, Telugu Desam party fire brand RV Reddy గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యూ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న యూరోప్ పర్యటనకి వెళ్ళేటప్పుడే నేను వెళ్ళి వస్తాను కానీ మినహాయింపు ఇవ్వాలని చెప్పి గతంలో ఒకసారి అడిగారు. కానీ మొన్న కూడా కోర్టు సరే మీరు యూరోప్ పర్యటనకి వెళ్ళరండి, ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేయాలండి, 14వ తారీఖు మాత్రం ఒకసారి వచ్చి కనపడి వెళ్ళండి అన్నారు. దానికి కూడా మినహాయింపు కోరాడు. సిబిఐ చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చింది సార్. 21వ తారీఖు 6.5 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వస్తున్నాడు ఇప్పుడు మళ్ళీ. ఎందుకు ఆయన మినహాయింపు కోరుతా ఉన్నాడు? ఇప్పుడు సిబిఐ కోర్టు చాలా సీరియస్గా ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో ఈ కేసు ఏం జరగబోతోంది, మీ అంచనా ఏంటి?
జగన్మోహన్ రెడ్డి భయంలో ఉన్నాడు. తను చేసిన తప్పులు కడక తనకు మెడక చుట్టుకుంటాయన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయినది. కాబట్టే గతంలో ఉన్నప్పటి నుంచి కూడా తను బెయిల్ మీద బెయిల్ షరతులతో తీసుకున్నప్పుడు న్యాయస్థానాన్ని గౌరవిస్తానని, న్యాయమూర్తుల్ని గౌరవిస్తానని, న్యాయస్థానం విధించిన ఏమైతే షరతులు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను గౌరవిస్తానని సమ్మతంతోనే అతనికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగానే బయటకు రావడం జరిగింది. భారతదేశంలో ఏ వ్యక్తికి లేని మినహాయింపు జగన్మోహన్ రెడ్డికే ఉందని ఈరోజు ప్రజానీకంలో చర్చ జరుగుతూ ఉంది. ఇది ఒక ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క న్యాయస్థానంలో కానివ్వండి, న్యాయమూర్తుల్లో కానివ్వండి, అట్లాగే న్యాయవాదుల్లో కానివ్వండి, సామాన్య ప్రజానీకంలో కూడా ఈ దేశం మొత్తం మీద కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు అతిపెద్ద అవినీతిపరుడన్న సంగతి తెలుగుదేశం పార్టీగా మేము విమర్శించాల్సిన పర్లేదు. సామాన్యుడికి కూడా ఈరోజు భారతదేశంలో ప్రతి వ్యక్తికి కూడా పెద్ద అవినీతిపరుడు ఎవరు అంటే గనక జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే పరిస్థితిలో ఉన్నాం. గతంలో మనం తీసుకుంటే గనక లాలూ ప్రసాద్ యాదవ్ గారి పేరు ఎట్లాగైతే దానా కుంభస్థానంలో అతని పేరు ఎలాగైతే మారుమోగిందో, నిజానిజాలు పక్కన పెడితే గనక ఆ విధంగా పేరైతే వచ్చినది. దానికి సంబంధించిన ఎంతవరకు అవినీతిపరు చేసినాడు, ఎంత పేరు వచ్చినది అవినీతిపరుడుగా. తర్వాత దాంట్లో ఆ లాలూ ప్రసాద్ యాదవ్ గారిని కూడా ముందుకు దాటుకుపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద అవినీతి పరుడుగా, దేశంలోని అవినీతి పరుడుగా, ఆఖరికి కూడా గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే గనక ఎవరు అతిపెద్ద అవినీతి పరుడు అంటే గనక జగన్మోహన్ రెడ్డి గారి పేరైతే కనబడుతుందా లేదా. సో ఆ భయంతోనే ఈరోజు అంత అవినీతి పరుడు అయినాడు కాబట్టి 33 కేసుల్లో A1 ముద్దాయిగా సిబిఐ వారు ఛార్జ్షీట్ వేయడం జరిగింది.
దానికి సంబంధించి 18 నెలలు ఆయన చంచల్గూడ జైల్లో కూడా ఉండడం జరిగింది. ఖైదీ నెంబర్ 6093 కూడా ఉండడం జరిగింది. ఇదే విషయాన్ని తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదాలో అప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదాలో కానివ్వండి, ఇతరత్ర ప్రజావేదికల్లో కానీ ప్రజాస్వామ్యబద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రాజకీయాలకి అనర్హుడు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి ఈ యొక్క పార్టీ అనర్హమైన పార్టీ, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి అవసరమా అని అనేక విధాలుగా పోరాటాలు చేస్తే, ఆ పోరాటాలు మేము న్యాయబద్ధంగా పోరాటాలు చేస్తే మమ్మల్ని ఏ విధంగా మానసికంగా కానివ్వండి, శారీరక దాడులు కానివ్వండి, మా మీద ఎన్ని విధంగా చేయడం జరిగింది మీరు చూశారు రాజకీయ పార్టీగా. కానీ ఈ ప్రజల కోసం అన్నీ మేము కూడా తట్టుకున్నాం. అట్లాగే ఈరోజు మినహాయింపులు అడుగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు అతను జైల్లో ఉన్నప్పుడు, 18 నెలలు జైల్లో ఉన్నప్పుడు ఇదే న్యాయమూర్తుల్ని బతిమాలుకొని మీ యొక్క న్యాయస్థానాలకు సంబంధించిన షరతులన్నిటికీ కూడా నేను అన్నిటికీ అంగీకరిస్తాను, మీరు ఏ విధంగా విధించినా సరే దానికి అన్నిటికీ నేను బద్ధుడినై ఉంటానని చెప్పాక తను బెయిల్ తీసుకొని బయటకు రావడం జరిగింది.
అవును అవును.
అంటే బెయిల్ రాకముందు ఒక మాట, బెయిల్ వచ్చిన తర్వాత ఒక మాట. అంటే మాట తప్పుతాం మడమ తిప్పుతామని జగన్మోహన్ రెడ్డి స్లోగాన్లోనే మాట్లాడుకుందాం ఈరోజు మనం. అంటే న్యాయస్థానాల్ని ఏ విధంగా ఇతను కించపరుస్తూ ఉన్నాడు, న్యాయమూర్తులు ఏ విధంగా కించపరుస్తున్నాడు అనేది ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే, గత 5 సంవత్సరాలు ఇతను దుర్మార్గమైన పాలనలో న్యాయస్థానాలను కానివ్వండి, న్యాయమూర్తులను కానీ విపరీతంగా అంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వీళ్ళు దూషించలేదా? ఇతనికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా, వ్యతిరేకంగా ఏ విధంగా తీర్పులు ఇచ్చినా కూడా సాక్షాత్ న్యాయమూర్తుల మీద కూడా ఇతను అంటే దూషణ పర్వాలు కానివ్వండి, అంటే అవకాశం దొరకలేదు కానీ లేకపోతే కనుక వాళ్ళని కూడా అంటే వాళ్ళ మీద కూడా దాడులు చేసే కార్యక్రమం జరుగుద్దేమో అనుకుంటాం. ఎందుకంటే అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకు ప్రోటోకాల్లో పెద్దవాడు కాబట్టి దాడులు చేయడానికి కాకుండా దూషణ దాడులు చేయడం జరిగింది.
సార్, మొన్న సిబిఐ కోర్టు కూడా చాలా సిబిఐ కౌంటర్ పిటిషన్లో కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఏ డిశ్చార్జ్ పిటిషన్స్ మీద వాదనలు జరుగుతున్నాయి, వారం వారం ఆయన రావాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో అంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదో మినహాయింపు తీసుకున్నాడు, ఇప్పుడు అంత అవసరం లేదని చెప్పేసింది. ఇప్పుడు సిబిఐ కోర్టు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదా, రావాలి అని చెప్పే అవకాశం
ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు ప్రతి శుక్రవారం ఇతని యొక్క ఏదైతే ఖైదీ నెంబర్ 6093 ముద్దాయి అయినా ప్రతి సంవత్సరం కూడా సిబిఐ వారి ప్రత్యేక కోర్టుకి హాజరవ్వాల్సిందే కదండి. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ ఉన్నా సరే హాజరవ్వాల్సిందే కదా. కానీ ఇతను ఏ విధంగా అంటే అతను ఎప్పుడైతే జైలు నుంచి విడుదలైన తర్వాత, బెయిల్ మీద విడుదలైన తర్వాత అనేక విధాలుగా ఇతను తప్పించుకోవడమే జరిగింది. అంటే న్యాయమూర్తులంటే భయం, పోలీసులంటే భయం, ప్రతి దానికి కూడా మినహాయింపు జరుగుతుంది. గతంలో మనం చూసుకుంటే కానీ ఇతను పార్టీ స్థాపించినప్పుడు కానీ నేను ప్రజల్లో తిరగాలి, నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అట్లాగే తన కుటుంబ సభ్యులు తన యొక్క కుమార్తెల విషయంలో కూడా దాన్ని కూడా చూపించుకొని, దోబూచుగా చూపించుకొని వ్యవస్థల్ని మేనేజ్ చేయడం జరిగింది. తర్వాత ఇతను అదృష్టం కొద్దీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం కొద్దీ ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయ్యాను, నాకు అనేక కార్యక్రమాలు, నాకు అనేక పనులు ఉంటాయి అని చెప్పి 6 సంవత్సరాలు కోర్టు మెట్లు ఎక్కకుండా మినహాయింపు తీసుకున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరున్నారంటే అది
సో 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి. అదే ఇప్పుడు రాష్ట్రంలో కూడా అదే చర్చ నడుగుతోంది, దేశంలో కానీ రాష్ట్రంలో కూడా అదే చర్చ నడుగుతుంది. 12 సంవత్సరాలు బెయిల్ తీసుకొని ఈ రోజు కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ న్యాయస్థానాలకు మీద గౌరవం లేకుండా 12 సంవత్సరాలు ఒక ముద్దాయి ఒక వ్యక్తి ఈరోజు బెయిల్ తీసుకొని ఒక న్యాయస్థానాలకి కనీసం అతని యొక్క వాయిదాలకు కూడా అటెండ్ అవ్వకుండా దోబూచులు ఆడుతూ ఉండి ఏదో ఒక మినహాయింపులు కోరుతూ ఉన్నారంటే సామాన్య ప్రజల్లో ఏం మాట్లాడుతుందంటే, అంటే ఈ రోజు ఒక అవినీతి పరుడు చేసుకుని అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అతను వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటే అతనికి ఒక న్యాయము, సగటు మనిషికి ఒక న్యాయమా అనే మాదిరిపోతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వ్యవస్థలు వీటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది, న్యాయస్థానాలు కూడా అవసరం ఉంది. నేను మీ ద్వారా ప్రజానికానికి కూడా ఇప్పుడు చాలా మంది ఇతని యొక్క ఎవరైతే పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు మా మీద కూడా విపరీతమైన దాడులు కానివ్వండి, మాటల దాడులు కానివ్వండి, రకరకాల దోషులు చేసే ఆ వ్యక్తులందరికీ మీ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, న్యాయం ఆలస్యం వచ్చేమో కానీ న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ దేశంలో గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా సరే వాళ్ళకి చట్టానికి అతీతులైతే కాదు, చట్టపరంగానే శిక్ష జరుగుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అదృష్టం కొద్దీ 12 సంవత్సరాలు ఈరోజు వ్యవస్థలు మేనేజ్ చేసుకొని న్యాయస్థానం అంటే చట్టంలో ఉండే లొసుకుల్ని అడ్డు పెట్టుకొని ఈరోజు మినహాయింపులు కోరుతా ఉన్నాం. మీరు కూడా ఇందాక ప్రశ్నలు అడిగారు, మీరు కూడా ఇతను ఏ రోజైతే యూరోప్ పర్యటన కోసం అని చెప్పేసి న్యాయస్థానం ఆశ్రయిస్తే కనుక, అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోవాలన్నా సరే న్యాయస్థానం ఖచ్చితంగా పర్మిషన్ అయితే అవసరం ఉంది, ఖచ్చితంగా అనుమతి అయితే అవసరం ఉంది. ఆ రోజు ఏం చెప్పినాడు, నేను నా యొక్క బిడ్డలను చూడడానికి పోతా ఉండా, పోయిన తర్వాత నేను వచ్చిన తర్వాత మీ న్యాయస్థానం ముందు హాజరవుతానని చెప్పడం జరిగింది. ఆ న్యాయస్థానం ముందు ఏం చెప్పినాడు, న్యాయస్థానం కూడా ఏమడిగినాది, నువ్వు ఎక్కడెక్కడికి పోతా ఉండావు, నీ ప్రదేశాలు ఏంటి, నీ యొక్క కాంటాక్ట్ నెంబర్లు ఏంటి, నీ ఈమెయిల్ ఐడి ఏంటి, నువ్వు ఎక్కడెక్కడ స్టే చేస్తావు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కోర్టుకి సమర్పించాలని చెప్తా ఉంటే దాంట్లో కూడా ఈ ఫేక్ మనిషి ఫేక్ చేసినాడా లేదా, దాని మీద కూడా ఈ యొక్క న్యాయస్థానం అక్షంతలు వేసిందా లేదా, దానికి సంబంధించి ఎంతో సీరియస్గా నువ్వు రేపు 14వ తారీఖున ఖచ్చితంగా నువ్వు కోర్టుకు వచ్చి మా ముందు నిలబడాల్సిందే అని చెప్పేసి న్యాయమూర్తి గారు ఆదేశిస్తే దాన్ని కూడా ఏం మాట్లాడాడు అంటే ఇతనికి ఒక ఆలోచన చూడండి, వ్యవస్థల్ని నేను ఏ విధంగానే మేనేజ్ చేయొచ్చు అని చెప్పి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన విధానం ఏంటంటే, నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను, నేను వర్చువల్గా అతన్ని జూమ్లో కానివ్వండి, వీడియో కాన్ఫరెన్స్, వీడియో కాల్లో కానీ రావడానికంటే ఏముంది, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అంత పనే ఉంది. ఈరోజు ప్రజాక్షేత్రంలో అతనికి శిక్ష పడి ఈరోజు ఒక సామాన్య శాసనసభ్యుడికి అంతకు మించి పని ఏముంటుంది? కనీసం ఇతను పులివెందుల శాసనసభ్యుడిగా ఏ రోజైనా సరే నియోజకవర్గానికి ఏ రోజైనా సరే ప్రజలకు అందుబాటులో ఉన్నాడా? ఏ పని లేదే. 5 కోట్ల మంది ప్రజలు కడుతున్న శిస్తుల ద్వారా ఇతను జీతభత్యాలన్నీ అనుభవిస్తూ ఉండి నియోజకవర్గానికి గాలికి వదిలేసిన వ్యక్తి, గాలి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇవన్నీ కూడా చూపించుకొని నాకు చాలా పనులు ఉన్నాయంటే చట్టానికి కళ్ళేమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, లేదా సిబిఐ వారికి కళ్ళేమనుకుంటా ఉన్నారు. దానికోసమే సిబిఐ వారు మీరు అన్నట్టుగా గట్టిగా వాదోపవాదాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పుదోవ పడతా ఉన్నారు. తన యొక్క చట్టంలో లొసుగులు పెట్టుకొని రకరకాల ఆలోచనతో చేసుకొని దానికోసం ఏమంటారంటే నాకు మినహాయింపులు కావాలనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని సిబిఐ వారు గట్టిగా వాదించడం జరిగింది. దానికి న్యాయమూర్తి గారు కూడా సమర్థించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి గట్టిగా అంటే వార్నింగ్ ఇస్తూ నువ్వు ఖచ్చితంగా రావాలనుకుంటే రేపు 21వ తారీఖున 6.5 సంవత్సరాల తర్వాత అంటే కోర్టుకి ప్రత్యక్షంగా రేపు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి అటెండ్ అవుతా ఉన్నాడు. దీనికి సంకేతం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా పర్మనెంట్గా లోపలికి వెళ్ళే ఆలోచన ఖచ్చితంగా ఉంది. కోర్టు వారు ఆ విధంగానే చేస్తూ ఉంటారు.
సార్, ఇప్పుడు డైరెక్ట్గా కోర్టుకు రమ్మన్నారు అంటే ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు, ఇన్ని మినహాయింపులు తీసుకున్నాడు అన్నది కూడా కోర్టు సీరియస్గా పరిగణలోకి తీసుకుని ఏదోటి తేల్చేయాలని చెప్పి భావిస్తుందా?
అన్నీ తీసుకుంటారు, అన్ని విషయాలుగా పరిగణనలో తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క ఒత్తిడి కానివ్వండి, ప్రజల యొక్క ఆలోచన విధానంతో న్యాయస్థానాలు పనిచేస్తాయని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సిబిఐ వారు కూడా ఈ యొక్క ప్రజాక్షేత్రం నుంచే కదా, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇతను ఏవైతే అన్యాయంగా చేశాడో, ఎంత అక్రమ సంపాదన చేశాడో అనేది సిబిఐ వారి దగ్గర ఖచ్చితంగా పూర్తిమైన ఆ సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాలతోనే కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. న్యాయమూర్తులు కూడా ఇవన్నీ క్రోడీకరించుకొని ఎవరి దోష అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అతను మినహాయింపులు ఏ విధంగా చేసుకున్నాడు, 12 సంవత్సరాల నుంచి ఏ విధంగా హనీమూన్లు చేసుకున్నాడు అనే సంగతి కోర్టు వారి న్యాయస్థానంలో ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి పర్మనెంట్గా ఒక రిలీఫ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది రేపు జైల్లో. ఖచ్చితంగా తన యొక్క శేష జీవితం ఏదైతే అంటే ఈ అమాయకమైన ప్రజల్ని మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అధికారం అనేది అంటే నీ యొక్క అహంభావంతో రాజకీయ పార్టీ రాగానే, అధికారం రాగానే మీ యొక్క భూస్వాములం మేము దేవుళ్ళమని పరిపాలిస్తే ఉంటే 2024లో ఒక మెట్టుచుకొని కొట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డికి జరిగిన అవమానం ఈ భారతదేశంలో ఎవరికీ జరిగి ఉండదు. ప్రజాస్వామ్యంలో అంటే ప్రజాస్వామ్యంలో అధికారం అనేది ఒక సేవాభావంగా ఉండాలి. అహంకారంతో మనం పాలకులం, మేము పాలకులము, మేము ఏమైనా చేస్తామంటే ప్రజలు ఏం చెప్తా ఉంటారు, నువ్వు పాలకులు కాదు, నువ్వు మా సేవకుడు అని చెప్పి 2024 ఇచ్చిన తీర్పు అనేది తీసుకోవాలి. కాబట్టి ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ అతనికి శిక్ష పడింది. రేపు దేవస్థానం నుండి న్యాయస్థానంలో కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఏమైతే తప్పులైతే ఉన్నాయో, ఈ ప్రజల అమాయక ప్రజలను దోచుకొని అవినీతి సొమ్ముని ఏ విధంగా కట్టడి చేసుకున్నారో ఆ అవినీతి సొమ్ముని కూడా ఈ యొక్క దేవస్థానం నుండి న్యాయస్థానం ప్రజాక్షేత్రంలో తిరిగి వారికి పంచిపెట్టి జగన్మోహన్ రెడ్డిని పర్మనెంట్గా జైల్లోకి పుచ్చే కార్యక్రమం జరుగుతుంది. మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
చూద్దాం సార్, 21 తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much sir.
Thank you so much.